హాయ్ అందరికీ నమస్తే, నా పేరు Nazeer. ఈరోజు అయితే మనం చూడబోతున్నామండి ఇండిపెండెంట్ హౌస్. మనకి payakapuram uda colony అనే ఏరియాలో వచ్చిన independent house అయితే చూస్తున్నాం. ఈ హౌస్ వచ్చేసేసరికి 100 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. ఈ హౌస్ యొక్క ఐడి నెంబర్ 6175 అనమాట. ఈ హౌస్ గురించి మనం చూడబోయే ముందు మన ఛానలే గనక సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొని వస్తాను. మనం చూస్తున్న ఇప్పుడు ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి 100 గజాల్లో కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్న independent house అండి. నూతనంగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ కనుక మీరు చూసినట్లయితే double bedroom, hall, kitchen, wash area అయితే రావడం జరుగుతుంది. పడమర ఫేస్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారండి. అయితే ఈ హౌస్ మనకి కార్నర్ బిట్ అవ్వడం వల్ల మనకి గాలి వెలుతురు అనేది హౌస్కి డైరెక్ట్గా రావడం అయితే జరుగుతుంది. చూడొచ్చు, ప్రతి రూమ్లో కూడా మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగా అయితే వస్తుందన్నమాట. 100% వాస్తు ప్రకారం నూతనంగా కన్స్ట్రక్షన్ చేస్తున్న ఈ independent house మనకి payakapuram ఉడా కాలనీలో అయితే సేల్కి రావడం అయితే జరిగింది. 100 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారండి. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందన్నమాట. సో ఈ ప్రాపర్టీ మీరు కనుక విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ 6175 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మీకు ఈ ప్రాపర్టీ గురించి వివరాలు మరియు ప్రాపర్టీ గురించి డీటెయిల్స్ అండ్ విజిటింగ్ యొక్క టైమింగ్ అయితే తెలియజేస్తారండి. ఎవరైతే విజయవాడ సిటీలో ఒక independent house ఒక 2 సెంట్లలో వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ప్రపోజల్ రేట్ వచ్చేసేసరికి 75 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. విత్ కబోర్డ్ వర్క్స్ కూడా చేసేసి అయితే ఇస్తారు. సో ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాల గురించి మీరు కనుక తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ 6175 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విసిటింగ్ అయితే చేపిస్తారండి. మీరు చూస్తున్నారు ఆల్రెడీ 90% వరకు మీరు ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ అయితే అయిపోయింది. చుట్టూ ఉన్న లొకేషన్ కూడా చూసుకోవచ్చండి. మనకి మొత్తం కూడా ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. కార్నర్ బిట్లో ఉంది కాబట్టి మనకి మీకు రెండు వైపులా రోడ్స్ అయితే వచ్చున్నాయి. చూడొచ్చు, పైన వాళ్ళు వాడిన మెటీరియల్ కూడా మనకైతే కనబడుతుంది, చూసుకోవచ్చు. చాలా నీట్గా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. 100 గజాల్లో అయితే ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. విజయవాడ ఉడా కాలనీలో అయితే ఈ independent house అయితే మనకి సేల్కి రావడం అయితే జరిగింది. ఇంటి ముందు కూడా మనకి సీసీ రోడ్ అయితే ఉందన్నమాట. మనకి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వాటర్ కూడా వస్తుందండి. అట్లాగే విజయవాడ సిటీ బస్ సర్వీసెస్ కూడా ఇంటికి అయితే ఉన్నాయన్నమాట.
ఎవరైనా సరే విజయవాడ సిటీలో ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. వివరాల గురించి మరియు విజిటింగ్ గురించి మీరు కనుక తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారండి. Thank you అండి. Thank you for watching SB associate Nazeer.